టీమిండియాకి ఎట్టకేలకు జెర్సీ స్పాన్సర్ దొరికింది. ఆన్లైన్ గేమింగ్ నిరోధక చట్టం నేపథ్యంలో ఇన్నాళ్లు జెర్సీ స్పాన్సర్గా ఉన్న డ్రీమ్ లెవెన్ను తప్పించడంతో ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదులో స్పాన్సర్ జెర్సీ లేకుండానే టీమిండియా మ్యాచ్లు ఆడుతోంది. అయితే ఇకపై రెండు వేల ఇరవై ఎనిమిది వరకు భారత ఆటగాళ్ల జెర్సీపై అపోలో టైర్స్ లోగో ఉండనుంది. రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది మార్చి వరకు జెర్సీ స్పాన్సర్గా అపోలో టైర్స్ ఒప్పందం చేసుకుంది. ఈ కాల వ్యవధిలో నూట ఇరవై ఒక్క ద్వైపాక్షిక, ఇరవై ఒక్క ఐసీసీ మ్యాచ్ల్లో భారత జట్టు ఆడనుంది. ఈ మ్యాచ్లన్నిటికీ అపోలో టైర్స్ ప్రధాన స్పాన్సర్గా వ్యవహరించనుంది. ఒప్పందం ప్రకారం అన్ని ఫార్మాట్లలో భారత పురుషులు, మహిళల జట్ల జెర్సీలపై అపోలో టైర్స్ లోగో కనిపిస్తుంది. నిజానికి డ్రీమ్ లెవెన్ అప్పట్లో కేవలం మూడు వందల యాభై ఎనిమిది కోట్లతో స్పాన్సర్గా ఒప్పందం చేసుకుంది. కానీ ఇప్పుడు అపోలో టైర్స్ ఏకంగా ఐదు వందల డెబ్బై తొమ్మిది కోట్లతో ఒప్పందం చేసుకుంది. దాంతో కొత్త స్పాన్సర్ రాకతో భారత క్రికెట్ నియంత్రణ మండలి ఆదాయం కూడా రెట్టింపు కానుంది.